King Khan Shah Rukh దశాబ్దాలుగా తన అద్భుత నటనతో వినోదం పంచుతున్నారు. కెరీర్లో ఎన్నో హిట్లు, బ్లాక్ బాస్టర్ హిట్లు, రికార్డు బ్రేకింగ్ హిట్లు అందుకున్నారు షారుఖ్. కానీ ఆయనకు ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు రావడానికి దాదాపు మూడున్నర దశాబ్దాల పాటు వేచి చూడాల్సి వచ్చింది. తనకు అవార్డు రానందుకు ప్రారంభంలో చాలా బాధపడేవాడినని షారుఖ్ గుర్తు చేసుకున్నారు. సినీ పరిశ్రమలో అవార్డులు మాత్రమే ప్రోత్సాహకం, వేరే గుర్తింపు ఏది ఉండదు, అందుకే బాధపడ్డానని షారుఖ్ అన్నారు. ఇక ఆ తర్వాత అవార్డుల కంటే మనతో ఉండే వ్యక్తుల నుంచి గుర్తింపు, ప్రోత్సాహం ఉంటే చాలునని అనుకున్నానని ఖాన్ తెలిపారు. ఇటీవల అట్లీ దర్శకత్వం వహించిన జవాన్ చిత్రంలో నటనకు గాను షారుఖ్కి జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు దక్కింది. ట్వెల్త్ ఫెయిల్ నటుడు Vikrant Massey తో కలిసి ఉత్తమ నటుడి అవార్డును షారుఖ్ ఖాన్ షేర్ చేసుకున్న సంగతి తెలిసిందే. ఇటీవల తన అరవైవ పుట్టినరోజు వేడుకల వేళ King Teaser లాంచ్ లో అభిమానులతో సమావేశంలో షారుఖ్ మాట్లాడుతూ తాను అవార్డుల కోసం ఎంతగా పరితపించేవాడో గుర్తు చేసుకున్నారు. అవార్డు రానందుకు నిరాశ చెందానని నిజాయితీగా అంగీకరించారు షారుఖ్ ఖాన్. తాను తన కెరీర్ ప్రారంభమైన తర్వాత ముప్పై ఐదు సంవత్సరాలకు జాతీయ అవార్డు అందుకున్నానని ఖాన్ అన్నారు. నేను చిత్ర పరిశ్రమలోకి వచ్చాక నాకు అవార్డులు చాలా ఇష్టమని గ్రహించాను. పది నుంచి పదిహేను సంవత్సరాల క్రితం నేను అవార్డు రాలేదని బాధపడ్డాను. ఎందుకంటే నేను ప్రతి ప్రాజెక్టులో బాగా నటిస్తానని భావిస్తాను. కొన్నిసార్లు నా పనికి సరైన ప్రోత్సాహం లభించనందుకు బాధపడ్డాను అని షారుఖ్ తెలిపారు. ప్రతి నటుడికి గుర్తింపు అవసరం, సినిమాలకు వేరే దారి లేదు. అయితే పదిహేనేళ్ల క్రితం నేను బాధపడ్డా, కానీ ఇప్పుడు నా పనిని అందరూ ఇష్టపడితే చాలని అనుకుంటున్నానని అన్నారు షారుఖ్ ఖాన్. ఆపై అవార్డు వచ్చినా రాకపోయినా నన్ను ప్రేమించే వారిని కలుసుకుంటే చాలు అనుకున్నానని బాద్షా వెల్లడించారు. ఇక స్వదేశ్లో నటనకు గాను నాకు జాతీయ ఉత్తమ నటుడిగా పురస్కారం దక్కుతుందని అశుతోష్ గోవారికర్ భావించారు, కానీ పురస్కారం దక్కలేదని తెలిపారు. ఇక ఇప్పుడు నాకు ఫిలింఫేర్ అవార్డులలాగే అనేక జాతీయ అవార్డులు కావాలి అని షారుఖ్ తెలిపారు. షారుఖ్ ప్రస్తుతం తన కుమార్తె Suhana Khan తో కలిసి Siddharth Anand దర్శకత్వంలో కింగ్ అనే చిత్రంలో నటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇటీవలే విడుదలైన టీజర్ కి కూడా అద్భుత స్పందన వచ్చింది. మరి ఇక ముందైనా షారుఖ్ కి జాతీయ అవార్డులు ఫిల్మ్ఫేర్ అవార్డులాగా వస్తాయేమో చూద్దాం.